Welcome to T J nine News.
ఈరోజు కాకినాడ టౌన్లో ఉన్న కొత్త కాకినాడ మత్స్యకార ఏరియాలో ఉన్న మత్స్యకార సోదరి సోదరుమణులకు రేపు వచ్చే తారీఖు, రేపు వచ్చే నెల రెండవ తారీఖు రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, అలాగే ఓఎన్జీసీ ఎండి గారికి, ఎస్సార్ గుజరాత్ వారికి మన ఈ మూడే మూడు డిమాండ్లు. ఈ మూడు డిమాండ్లు ఒకటి, ముమ్మిడివరం యానం నియోజకవర్గాల్లో ఏ విధంగా అయితే పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు ఆ విధంగా ఆ విధంగా మాకు ఇవ్వాలి. అలాగే ఏటకెళ్ళి ప్రమాదవశాత్తు మరణిస్తే మత్స్యకార కార్డు ఉన్న ప్రతి యువకుడికి ప్రతి ఒక్కరికి కూడా యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయించాలి. ఎందుకంటే సముద్రంలో చనిపోతే చాలా ఇబ్బందులు పెడుతున్నారు. సముద్రంలో చనిపోతే శవం కూడా దొరకదు, బాడీ కూడా దొరకలేని వాళ్ళు బదులు ఎన్నో పడుతున్నాం. అందుకని చనిపోయిన సర్టిఫికేట్ రాగానే యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ మా బీసీ కులాల్లో ఉన్న మత్స్యకారులకు ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలి. అది మా రెండో డిమాండు. మూడో డిమాండు, సముద్రం ద్వారా జీవనం సాగించే మా మత్స్యకారులు కెమికల్ ఫ్యాక్టరీల వలన గుడ్డు నాశనైపోయి చేపల పడకపోవటం వలన సర్వనాశనైపోయారు మా వ్యవస్థ అంతా కూడా. చదువుకున్న యువకులకు ఈ ఫ్యాక్టరీలో నూటికి యాభై శాతం ఉద్యోగాలు, ప్రతి ఉద్యోగం అర్హతతో సమానంగా ప్రతి ఒక్కరికి నూటికి యాభై ఉద్యోగాలు మత్స్యకారులకు ఇవ్వాలి. ఈ మూడు డిమాండ్లతో రెండవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా దేశ ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎంఏ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్సార్ గుజరాత్ వారికి, అలాగే ఓఎన్జీసీ వారికి పంపించి మా జీవితాలు, మా భావితరాల పిల్లల భవిష్యత్తు కాపాడాలని మేము చేస్తున్న ఈ ఉద్యమానికి కలెక్టర్ గారే దీనికి నాంది పలకాలని ఈ ఉద్యమానికి అద్దరపేట నుంచి అంటే ఉప్పలంక దాకా మయంగా ఎంతమంది అయితే మత్స్యకారులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని చేస్తున్న ఉద్యమానికి మీరందరూ సంఘీభావం ప్రకటించాలని. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల ఇన్సూరెన్స్, యాభై లక్షల ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో యాభై శాతం ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో యాభై శాతం ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో యాభై శాతం ఉద్యోగాలు.